ఇండియన్ ఫ్రెండ్ ఉందని ఆమె కొడుకు సరదాగా తీసుకొచ్చాను.
ఆడపిల్లకి పిల్లల విషయంలో సరదా పుట్టిందంటే మా దేశం లెక్క ప్రకారం మ్యారేజ్ చేసుకోవడానికి ముచ్చట పడుతున్నట్టే.
You naughty, బాబుని కాస్త చూస్తూ ఉండు, నేను కాఫీ తీసుకొస్తాను.
ఓకే. ఏయ్ బాబు, చీచీ అయ్.
<laughs> Very good. మంచి పని చేశాడు. <laughs> Give me the shirt. I'll clean it for you.
ఏమిటి రాజు, రాధను తీసుకురావటం కోసం ఇండియా వెళ్దాం అనుకుంటున్నావా?
అవును ప్రకాశ్రావు, అప్పుడు కోపంలోనూ ఆవేశంలోనూ తొందరపడి రాధను దూరం చేసుకున్నానని ఇప్పుడు నాకు అనిపిస్తోంది.
చాలా ఆలస్యంగా అనిపిస్తుంది నీకు ఆ విషయం. ఎప్పుడో రెండేళ్ల క్రితం చేసిన పొరపాటుకి ఇప్పుడు పశ్చాత్తాపడి ప్రయోజనం లేదు రాజు.
అంటే రాధ కోసం ఇప్పుడు ఇండియా వెళ్ళొద్దంటావా?
వెళ్ళినా రాధ నీకు దొరకదంటాను.
ఏమిటి నువ్వు అనేది?
నిజంగానే రాజు, రాధ అసలు ఇండియా వెళ్ళనే లేదు. నువ్వు ఎయిర్పోర్ట్లో ఇచ్చిన టికెట్ చించేసి తిన్నగా మా ఇంటికి వచ్చింది. నేను నీకోసం హాస్పిటల్లోనూ మీ ఇంటి దగ్గర ట్రై చేశాను, కానీ నువ్వు రిజైన్ చేశావని చెప్పారు. అది విన్న రాధ ఆ రాత్రి ఉత్తరం రాసేసి తన దారిని తానేటో వెళ్ళిపోయింది.
అంటే రాధ అమెరికాలోనే ఉందా?
ఓడిపోయిన మనిషిలా ఇండియా వెళ్ళి నలుగురిలో నవ్వుల పాలై సిగ్గుతో అవమానంతో బాధపడుతూ ఇంట్లో కూర్చునే మనస్తత్వం కాదు రాధది. కనుక ఇక్కడే ఎక్కడో ఉండి తీరాలి. ఎక్కడుందో ఎలా ఉందో. రాజు, జీవితంలో దేన్నైనా పోగొట్టుకోవడం తేలిక, కానీ సంపాదించడం చాలా కష్టం. రాధ లాంటి వ్యక్తి నీ జీవితంలో అడుగుపెట్టడం నీ అదృష్టమైతే ఆమెను పోగొట్టుకోవటం నిజంగా నీ దురదృష్టం. నన్ను అడిగితే
రాజు, ఎందుకలా ఉన్నావు? What happened?
ఏం లేదు మేరీ, వెళ్తూ మాట్లాడుకుందాం. జీవితంలో కొన్ని విషయాలు ఎంత మర్చిపోదామన్నా మరువలేం మేరీ.
అంటే?
మరేం లేదు, లోకంలో రెండు రకాల వ్యక్తులుంటారు. నీలాగా ఆశించింది అందలేదని ఆత్మహత్యకు పాల్పడే వాళ్ళు కొందరుంటారు. మరి కొందరు అందుబాటులో ఉన్న ఆనందాన్ని దూరం చేసుకుని ఆ పోగొట్టుకున్న దాన్ని తలుచుకుని బాధపడుతుంటారు.
నిరాశ పడకూడదని నువ్వే చెప్పావుగా. రేపు నా పుట్టినరోజు రాదా?
అలాగా?
నా కోసం మీరు డాన్స్ చేయాలి.
తప్పకుండా చేస్తాను.
Thanks. రాజు, రేపు నా birthday.
Many many happy returns of the day.
ఎప్పుడు కాదు, రేపు.
My advance congratulations to you.
అంటే నువ్వు రావా?
వస్తాననుకో.
అనుకోవడం కాదు, you must come. ఎందుకు తెలుసా? మన విషయమంతా మా డాడీకి చెప్పాను. He felt happy. ఈ న్యూస్ రేపు ఫంక్షన్లో నన్నే అనౌన్స్ చేయమన్నాడు.
నువ్వు చెప్పేది ఏ విషయం?
అదే మన మ్యారేజ్ గురించి.
మ్యారేజా? I'm sorry Mary, నీతో నేను చనువుగా ఉన్నందువల్లే నువ్వు ఈ నిర్ణయానికి వచ్చుంటావు. I'm very very sorry.
అంటే?
నేను ఇప్పటికే పెళ్ళైన వాడిని.
You mean you are married?
అవును మేరీ, మన ఇద్దరం ఒకే పడవలో ప్రయాణం చేస్తున్న ప్రయాణికులం. అయిన వాళ్ళకి దూరమై ఆ బాధను మర్చిపోవడానికి స్నేహితులమయ్యాం. మేరీ, ఒకవేళ నాకు తెలియకుండానే నీలో ఆశలు రేకెత్తించుంటే నన్ను క్షమించు. I'm sorry to disappoint you.
Oh no, it's okay with me. Moreover, I appreciate you. నా దేశంలో అలా కాకుండా ఇంకా నువ్వు నీ వైఫ్ని మర్చిపోయినందుకు. Anyway, please do come to the party. Still, I love you as my best friend.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Mary. Happy birthday to you.
Dear friends, thanks for coming. మీరందరూ వచ్చి కూర్చుండి, డాన్స్ మొదలవుతుంది.
Radha, you look beautiful.
Thank you.
Niku telusa, Mary evne cheskubarndo. Adugo, akrade.
ప్రళయమా సదాశివత్వము స్థానమాయనా, దయాపరత్వము బద్ధమాయనా, తలపు మలినమైపోయేనా, తలపై జాబిలి మత్త ప్రళయమా. అగ్నినేత్రుని చిత్తర చూపుల హిమగిరి సుతనో ఏమవుతానో, తలకెక్కిన ఆ గంగ వెర్రిలో తనువున సగమై ఎటు పోతానో. నటరాదన్నది సార్థకమైనది, విటరాదన్నది అనుభవమైనది. ప్రళయమా ప్రళయమా. సప్తస్వరములు ప్రళయకాలమున సప్త సాగరములై ఘోషించగా, గగన భువనములు అగ్నిగీతముల ఆర్తనాదములతో శోషిల్లగా, రజతాచలమున విజిత మన్మధుడు వికట తాండవము చేయగా, సూర్యచంద్రలోచన కాంతులు అంధకార బంధురములు కాగా, గతినై సృష్టికి గతినై గీతికి జతినై మించిన శృతినై మరునికి మృతినై హరునికి మతినై సకల శాస్త్ర సమ్మతినై ఆ గంగను నేడే శపిస్తా, శివ సంగమానికై తపిస్తా.
రాధా, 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 ఆగమ్మా, ఎక్కడికి వెళ్తున్నావు?
నేను ఎక్కడికి వెళ్తేనే ఏమైపోతేనే
అది కాదమ్మా, నేను చెప్పేది విను. బామ్మ అతనితో మాట్లాడి.
అనవసరం అప్పారావు. ఇక ఎవరు ఎవరికి బుద్ధి చెప్పక్కర్లేదు. ఎవరి దారి వాళ్ళు చూసుకుంటే అందరికీ మంచిది.
రే రాజుగా,
బామ్మ, నువ్వా? నువ్వు ఇక్కడికి ఎప్పుడు వచ్చావు? ఎలా వచ్చావు?
ఏమిటా నువ్వు చేసిన పాడు పని? ఏమిటా నువ్వు వాడి నాటకం? దేశం కాని దేశంలో కట్టుకున్న పెళ్ళాన్ని వదిలేసి కనపడి దొరసంతో ఆట్లాడతావా? పెళ్ళానికి నెల తప్పిందని గాని, పెళ్ళానికి బిడ్డ పుట్టిందని గాని, ఆ బిడ్డను పెట్టడానికి అది ఎన్ని పాటలు పడుతుందని కానీ ఆలోచించావా?
బామ్మ, ఏమిటి అనేది? ఈ అబ్బాయి ఈ అబ్బాయి
తనకు పుట్టిన బిడ్డని తండ్రి ఇంకొకళ్ళు పరిచయం చేయాల్సింది పోయి నీ బిడ్డని నీకే పరిచయం చేయాల్సిన కర్మ పట్టిందిరా నాకు.
బామ్మగారు, I'm very very sorry.
తెలియనట్టు మాట్లాడితే దాంతో స్నేహంగా తిరుగుతూ దాని మీద ప్రేమాభిమానాలు అలకబోస్తూ దాని మొగుడు వెంటేసి తిరుగుతావా?
Good heavens. Mary, I was under the impression that you were going to marry this boy, Raju.
నువ్వేమిటయ్యా మధ్య నీ కూతురు నా మనవరాలకు అన్యాయం చేసి దాని మొగుడిని డాగలా తన్నుపోవాలని చూస్తుందా? అలాంటి కూతుర్లకు బుద్ధి చెప్పుకోవడం ఈ దేశపు తండ్రులకు అలవాట్లేదా?
బామ్మగారు, తొందర పడకండి. నేను రాజుని మ్యారేజ్ చేసుకోవాలనుకున్నాను, కానీ రాజు తన కథ చెప్పాడు. తర్వాత వాళ్ళిద్దరూ ఒకటే కావాలని కోరుకున్నాను.
అవును బామ్మ, మేరీ నేను పెళ్లి చేసుకోవాలని ఏ రోజు అనుకోలేదు.
Mary, Raju is not your fiancé?
No daddy.
Radha,
Police, let's go.
Radha, నా మీద నీ కోపం ఉండటం సహజమే. కానీ నేను చేసుకున్నాక నేను పోగొట్టుకున్నదేమిటో నాకు ఆలస్యంగా అర్థమైంది. నేను చేసింది తప్పని తెలిసి సర్దిద్దుకోవడానికి ప్రయత్నించాను. కానీ నువ్వు.
ఇంకా ఎందుకండి ఈ మాటలు? ఇంతకాలం ఏదో ఒక రోజు మీరు తిరిగి వస్తారని ఆశతోనే ఈ దేశంలో ఉన్నాను. కానీ మీరు మరో మనిషికి సొంతమై నాకు శాశ్వతంగా దూరం అయిపోతున్నారని తెలిసి.
రాధా, ఏమిటి నువ్వు అనేది? నేను ప్రేమించింది, పెళ్లి చేసుకుంది, మనసులో నిలుపుకున్నది. నేను నీకు దూరం అయ్యానే కానీ నువ్వెప్పుడూ నా ఆలోచనకు నాకు దగ్గరగానే ఉన్నావు.
మరి మేరీని
పెళ్లి చేసుకుంటాడు అనుకోవటం నీ పొరపాటు.
మరి మేరీ డాడీ నాతో
ఆయన అపార్థం చేసుకున్నాడు.
అమ్మా రాధా, అప్పారావు చెప్పిందంతా నిజం అమ్మా. నేను కూడా తెలియక అనరాని మాట్లాడినానా మేరీని. తాడు మళ్ళీ మీ ఆలు మొగలు కలుసుకున్నారంటే అంతా మేరీదయమ్మా.